ఆ పిక్చర్కి మేము తీసిన తర్వాత బాపూజీ గారి కుమార్తె ఉంటుంది మన దగ్గర, మా వెస్ట్ మారేడుపల్లి ఉంటుంది. సో తీసిన తర్వాత వాళ్ళతో మేము మేము ఫోన్లో కాంటాక్ట్ చేయడము, పిక్చర్ తయారైన తర్వాత ఆమె దగ్గర తీసుకుపోయి మేము సబ్మిట్ చే- మేము చూపిస్తామంటే ఆమె ఫస్ట్ ఆమె కొంచెం వెనుక ముందు అయింది. తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ మంత్ మేము కంటిన్యూస్గా ఆమెతోటి మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే ఒకసారి రండి అని చెప్పారంటే పర్మిషన్ తీసుకొని వాళ్ళ కూతురు, బాపూజీ గారి కూతురు మరియు ఆమె కూతురు వాళ్ళు మారేడుపల్లి ఉంటారు, వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ టీవీలో దాన్ని అంతా చూపించడం జరిగింది. నాన్నగారి గురించి చెప్తే వినడం తప్ప నేను చూసింది ఇప్పుడే అని ఆమె చాలా యాక్చువల్గా చెప్పాలంటే ఆమె కంటని కంటతడి పెట్టుకున్నది. సో ఆ తర్వాత ఆమె మా ఆమె అనుకోకుండా మళ్ళీ లండన్ పోయింది. లండన్ ఉంటారు వాళ్ళు. లండన్ పోయిన తర్వాత ఒక టూ మంత్స్ తర్వాత వచ్చి మా ఇంటికి కూడా వచ్చింది. ఆమె చాలాసేపు మాతోటి మా- మేము చేసిన పనికి ఆమె బాగా అప్రిషియేట్ అయింది. నేను కుటుంబ సభ్యురాలుగా మాకు ఎవ్వరు లేరు, ఇప్పుడు మా నాన్న గురించి ప్రపంచాన్ని తెలియజేస్తున్నాం అంటే మేము బాగా అప్రిషియేట్ చేస్తున్నాం మిమ్మల్ని అని చెప్పి బాగా ఇంప్రెస్ అయ్యారు వాళ్ళు. సో ఆ తర్వాత ఇదే వరవడిలో మేము దాన్ని నేషనల్ అవార్డు గురించి మ, అప్లై చేయడం జరిగింది. మొన్న ఫస్ట్ మే నాడు మాకు ఢిల్లీలో అది చెప్పడం జరిగింది. థర్డ్ మే నాడు మేము పోయి తీసుకొని వచ్చినాం. అది మేము ఆ, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఏదైతే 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 మోస్ట్ మోస్ట్ ప్రెస్టీజియస్ అవార్డు అది నా- మాకు తెలియదు, మా పిక్చర్కి వస్తుందని చెప్పి మేము అనుకోలేదు. సో అక్కడ లింక్ ఇచ్చారు వాళ్ళు, ఆ, ఆ, దీంట్లో లింక్ ఇస్తే మేము ఆ, దేంట్లో ఫోన్లో చూసుకుంటూ చూస్తున్నాము. ఈవినింగ్ ఫస్ట్ మే నాడు evening six o'clock declare చేసినాము. అది సిక్స్ ఓ క్లాక్ మాకు డిక్లేర్ చేస్తే మేము ఎమ్మటే బుక్ చేసుకొని థర్డ్ నాడు వాళ్ళ ఆఫీస్కి పోయి మేము తీసుకోవడం జరిగింది. సో నేను నేను ఇప్పుడు నేను అరవై ఏడు సంవత్సరాలు, డెబ్బై రెండు నుంచి మేము మెడికల్ బిజినెస్ చేస్తున్నా. నేను ఎన్ని ఎన్నో కార్యక్రమం ఎన్నో స- ఏమంటారు సోషల్ సర్వీసెస్ చేసిన. సో నాకు పూర్తి ఆ, తృప్తి ఇచ్చింది మాత్రం ఈ ఈ కార్యక్రమం. నేను ఒక పెద్ద ఆయన, ఒక ఇంటర్నేషనల్ వ్యక్తిని, అందరికీ ఎంతో స- సమాజ సేవ చేసిన వ్యక్తి యొక్క వ్యక్తి గురించి నేను పది మందికి తెలియజేస్తున్నా అనే ఒక తృప్తి నాకు వచ్చింది. సో ఇదే విషయాన్ని గారితో కూడా మేము చాలాసార్లు పంచుకోవడం జరిగింది. అయితే అదేవిధంగా నా నేపథ్యం ఇప్పటికి కూడా నేను మెడికల్ బిజినెస్ చేస్తుంటాను. నాకు చౌటుప్పల్ మాది, చౌటుప్పల్లో రెండు రిటైల్ షాపులు ఉన్నాయి. కోటిలో ఉన్న మార్కెట్లో కూడా నాకు టూ థౌసండ్ నుంచి ఒక హోల్సేల్ షాప్ ఉన్నది. సో అదేవిధంగా ఇంకో సిఎండ్ఎఫ్ మద్రాస్ కంపెనీ ఒక రెండు స్టేట్లకు సిఎండ్ఎఫ్ చేస్తుంటాను.